అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డాక్టర్ వి వాణి ప్రసాద్ గారు రచించిన అమృత వర్షిణి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మా అమ్మ అని సుధీరకు, అమ్మా సుధీర నా క్లోజ్ ఫ్రెండ్ అని తల్లికి ఒకరినొకరికి పరిచయం చేసింది హరిప్రియ. నమస్తే ఆంటీ అని నమస్కరిస్తూ హరిప్రియ అమ్మగారిని పరిశీలనగా చూసిన సుధీర కళ్ళు అద్భుతమైనదేదో చూసినట్లుగా విశాలమైనాయి. పసిమి ఛాయలో మెరుస్తున్న నుదుట దిద్దుకున్న కుంకుమ బొట్టు, అందంగా మీన నేత్రాల్లా ఉన్న విశాలమైన కళ్ళు, ముక్కు పుడకకే శోభనిచ్చిన సంపెంగ వంటి ముక్కు, సుందరంగా నవ్వే నవ్వనట్లుగా అరవిరిసిన గులాబీ లాంటి పెదవులు, లేత గులాబీ రంగు కరిష్మా శారీకి సరిపడే మ్యాచింగ్ బ్లౌజు, ఎదుటివారిని సమ్మోహితులను చేయగల సౌందర్యం ఆమెలో భాసిస్తుంటే నమస్కరించిన చేతులను దించుకోవాలన్న విషయమే మర్చిపోయి అలాగే నిలబడిపోయింది సుధీర. హలో సుధీర అంటే నువ్వేనా అని పలకరించి, హరి నాకు టైం అయిపోతోంది, డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ రెడీగా ఉంది తినండి అని బయలుదేరింది హరిప్రియ తల్లి విశాల. వ్యానిటీ బ్యాగ్ సర్దుకుంటూ తర్వాత కలుద్దామంది సుధీరతో నవ్వుతూ. కాసేపు హరిప్రియతో కాలక్షేపం చేసి ఇంటిదారి పట్టింది సుధీర. సుధీరకు హరిప్రియ తల్లి విశాలమైన రూపమే కళ్ల ముందు కనిపిస్తుంది. ఓహ్, ఆమె ఎంత అందంగా ఉన్నారు, హరిప్రియ ఎంత అదృష్టవంతురాలు అనుకోగానే సుధీరకు తల్లి రూపం కళ్ల ముందు కదిలి కలవరపరిచింది. తారు డబ్బాలాంటి శరీరం, నల్లని పెదవులను దాటి వెళ్ళికొచ్చినట్లుండే పళ్ళ వరస, కాన్పుల వల్ల కాబోలు ఊడిపోగా మిగిలిన కొద్దిపాటి జుట్టు, ఇంట్లో పని వలన బండబారిన చేతులు, నవ్వుతుంటే వికారంగా కనిపించే ముఖం, ఇంకా ఏవేవో తల్లి అనాకారితనమంతా కళ్ల ముందు కదిలింది సుధీరకు. మనసు చేదుగా మారిపోయింది. తండ్రిని కూడా జ్ఞాపకం చేసుకుంది సుధీర. తండ్రంటే సుధీరకు చాలా ఇష్టం, గౌరవం కూడా. నాన్నగారు ఎంత మ్యాన్లీగా, అందంగా, హుందాగా ఉంటారు. పెద్ద కుటుంబంలో పెద్దవాడుగా పుట్టిన కారణంగా నాన్నగారికి పరిస్థితుల మీద అవగాహన అధికంగా ఉంది. చదువులో ర్యాంక్ స్టూడెంట్ అవడం వల్ల ఆయన చదువు స్కాలర్షిప్లతో ముందుకు పరిగెత్తింది. ఆటల్లో ఛాంపియన్ అనటానికి ఆయన గెలుచుకున్న కప్పులే నిదర్శనం. Students union president, college best స్టూడెంట్గా పేరు తెచ్చుకున్న నాటి తండ్రి ఆల్బం సుధీరకు స్ఫూర్తినిస్తుంది. చదువు, ఉద్యోగం ఇంజనీరింగ్కు సంబంధించిందే అయినా ఆయనకు సౌందర్య స్పృష్టి ఎక్కువ.
తండ్రి రూంలోకి వెళితే కళాప్రపంచంలోకి వెళ్లిన అనుభూతి కలుగుతుంది సుధీరకు. సుధీర ఎప్పుడైనా నాన్నగారు ఈ సమ్ చెప్పండి అని వెళ్తే లెక్క తర్వాత ఆయన చూపించేది అంకెల్లోని అందాలు, అంతరంగాలు. 7 అనే అంకె వేసి అతీవ సౌందర్యానికి వెన్నె తెచ్చే ముక్కుగా తీర్చేవారు. 9ని లేడిపిల్ల కన్నుగా రూపొందించేవారు. మొత్తం పేపర్లో అంకెలు ముందు వేసి వాటిల్లోనే ప్రకృతి దృశ్యాన్ని అద్భుతంగా చిత్రిస్తే సుధీర విభ్రాంతురాలయ్యేది. అందుకే తరచూ లెక్కలు సాధిస్తూ రాని లెక్కల కోసం ఎదురుచూస్తూ తండ్రి దగ్గరకు వెళ్లేది సుధీర. ఎప్పుడో ఒకసారి పెద్దల మాటల్లో తెలిసింది, అత్తయ్యకు గొప్ప సంబంధం వస్తే ఆ కట్నం సమకూర్చుకోవటం కోసం తాతయ్య ఇబ్బంది పడ్డాట. సరిగ్గా అదే సమయంలో వచ్చిన అమ్మ సంబంధం అమృతను నాన్న చేసుకున్నారని, ఆ కట్నాన్ని అత్తయ్య పెళ్లి కోసం వినియోగించారు అని. కాని ఆ తర్వాత నాన్న అత్తవారింటి నుండి ఒక్క జత బట్టలను కూడా తీసుకోవటానికి అంగీకరించలేదని అత్తయ్య నాన్నగారి ఔదార్యానికి, అభ్యుదయానికి మనసులోనే నమస్కరించుకుందట. అమ్మ సరే సరి, నాన్నగారు అమ్మను ఒక్కనాడు చిన్న చూపు చూడలేదు, సరదాగా కూడా వెక్కిరించలేదు. అమృత అని నాన్నగారు నోరారా పిలిస్తే చాలు, అమ్మ ఎక్కడున్నా ఎంత పనిలో ఉన్నా వేగంగా వచ్చేస్తుంది. అమ్మ కళ్ళల్లోని ఆ వెలుగు ఆ క్షణంలో ఎంత గొప్పగా ఉంటుంది. నాన్నగారు అన్ని విషయాలు అమ్మతో చర్చిస్తారు. వీకెండ్కి బయటకు తీసుకెళ్తూ ఉంటారు. నవ్విస్తారు, నవ్వుతారు. అమ్మ ఏదైనా చెప్పటానికి ప్రయత్నిస్తే ఎంత బిజీగా ఉన్నా సరే సావధానంగా ఆమె చెప్పేది విని సొల్యూషన్ సూచిస్తారు. అమ్మతో ఎంతో సరదాగా గడుపుతారు. ఆ వీకెండ్ డే కోసం అమ్మ ఎంతగా ఎదురు చూస్తుందో. ఆ రోజు దగ్గర పడే కొద్దీ అమ్మల ఆ సంతోషం వర్ణనాతీతం. నాన్నగారు నవ్వుతుంటే ఎంత అందంగా ఉంటారో, ఆయన్నే చూడాలని ఎంతగా అనిపిస్తుందో. అమ్మ నవ్వుతుంటే అంత వికారంగా ఉంటుంది. భగవాన్ అనిపిస్తుంది. నాన్నగారి ప్రక్కన అమ్మని చూస్తే ఒక విధంగా అనిపిస్తుంది. ఎంత క్వైట్ ఆపోజిట్ జంట. పైగా నాన్నగారు తన తోటి ఇంజనీర్లకు, ఫ్రెండ్స్కు అమ్మని పిలిచి my better half అని ఆమె భుజం చుట్టూ చెయ్యి వేస్తూ మరీ పరిచయం చేస్తారు. ఆలోచనల్లోని ఇల్లు చేరుకుంది సుధీర. సుధీర తల్లి సామాన్లు జరుపుకుంటూ తడిగుడ్డతో ఇంటిని తుడుస్తున్న దృశ్యం ఎదురైంది. పనిలో అలసిపోయి చిరుచెమటతో తడిసి క్రిందకు జారిన కుంకుమతో భారీ కాయాన్ని జరుపుకోవటానికి పడుతున్న శ్రమలో తల్లిని చూడగానే సుధీర మనసు చిరాకుగా దిగులుగా మారిపోయింది. పని మనిషిని నమ్మక తనే అన్ని పనులు చేసుకోవటంలో అమ్మకు మిగిలే తృప్తి ఏమిటో అర్థం కాదు తనకు. ఈ సమయంలో చూస్తే ఆమెను పని మనిషిని తప్పితే తన తల్లని, ఇంజనీర్ గారి భార్యని ఎవ్వరూ అనుకోరు అనుకుంది సుధీర.
కావాలని హరిప్రియ తల్లిని చూడాలని అప్పుడప్పుడు స్నేహితురాలతో వాళ్ళింటికి వెళ్లేది సుధీర. ఎప్పుడూ బిజీగా ఎక్కడికో తయారై వెళ్లిపోతూ హలో అని మాత్రమే పలకరించేది విశాల. డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉన్న టిఫిన్ స్నేహితురాలికి పెడుతూ మౌనంగా తీసుకోవడం ప్రారంభించిన హరిప్రియతో అంది సుధీర, నువ్వు అదృష్టవంతురాలివే అని. ఎందుకు? ఆశ్చర్యపోతూ అడిగిన హరిప్రియ సుధీర ఇచ్చిన సమాధానాన్ని నిర్లిప్తతతో వింది. సుధీ, అమ్మ అన్నం పెడితే ఆప్యాయంగా కొసరి కొసరి తినిపిస్తుంటే సంతృప్తిగా తినాలని ఉంటుందే. మీ ఇంట్లో అటువంటి దృశ్యాన్ని చూసి నా మనసంతగా అమ్మ ప్రేమను ఆదరణను కోరుకుంటుందో తెలుసా? కానీ మా అమ్మ అంటూ ఆపేసింది హరిప్రియ. కంఠం బరువుగా ధ్వనించిందని గ్రహించి విచిత్రంగా చూసింది సుధీర హరిప్రియ వైపు. మరేమీ తర్కించకుండా వేరే విషయాల వైపు దృష్టి మళ్లించి కబుర్లు చెప్పుకున్నారు ఇద్దరు. హరిప్రియ అన్న మాటలు, ఆమె దీనమైన ముఖమే పదే పదే గుర్తుకొస్తున్నాయి సుధీరకు. అమ్మ తమందరి కోసం ఎవరికేవి ఇష్టమో పేరు పేరున తయారు చేసి కొసరి కొసరి తినిపిస్తుంది. అవును, అమ్మ వంట అమృతం. ఆ ఆప్యాయత, వడ్డించే తీరు మధురం. కాని అలా వడ్డించేటప్పుడు మాత్రం అమ్మలో సున్నితత్వం కనిపించదు. ముళ్ళు గుచ్చుకున్నట్లుగా బండగా ఉండే ఆ చేతుల్లో గరిటెలే నీరసపడిపోతాయి అనిపిస్తుంది తనకు. తలెత్తకుండా తినేస్తుంది. కాని నాన్నగారు, తాతయ్య, బామ్మ వాళ్ళంతా అమ్మను మెచ్చుకుంటూ నవ్వుకుంటూ తినేస్తారు. పాపం హరి, అది అన్నది నిజమేనేమో. వాళ్ల నాన్నగారు ఉద్యోగరీత్యా క్యాంపులకెళ్తూ ఉంటారు. అక్కయ్య అరవిందది సైన్స్ గ్రూప్ అవటం వల్ల ప్రాక్టికల్స్ అయిపోయాక కాని ఇంటికి రాదు. విశాలగారు మహిళా మండలి కార్యక్రమాల తరపున ఏదో వైపు వెళ్తూనే ఉంటారు. ఉదయం కాలేజీ హడావిడి, తిండి, సాయంత్రాలు ఆ విధంగా. హరిలో బాధకు అర్థముంది. పాపం, ఒంటరితనం ఎంత బాధాకరం. కాని తనకెందుకో విశాలగారిని తల్లిని పోల్చి చూసుకున్నప్పుడల్లా ముళ్ళు గుచ్చుకున్నట్లుగా అనిపిస్తుంది. ఈ బాధ ఈ జన్మలో తన నుండి వేరు కాదేమో. అవును, ప్రకృతి ప్రసాదించే సౌందర్యం తన తల్లికెలా లభిస్తుంది? అదో వరం అంతే. ఇంకా నయం, తను నాన్నగారిలా ఉంటుంది. ఈ విషయంలో తన భగవంతునికి కృతజ్ఞురాలుగా ఉండాలి అనుకుని తృప్తిపడింది సుధీర. కాలేజ్కి హరిప్రియ రాకపోతే ఎందుకు రాలేదో తెలుసుకుందామని ఇంటికి వెళ్ళింది సుధీర. జ్వరంతో నీరసంగా ఒంటరిగా మంచంలో పడుకొని ఉన్న హరిని చూడగానే జాలేసింది సుధీరకు. ఆంటీ లేరా అని అడిగింది. హరి ముఖంలో దిగులు కమ్ముకోగా లేదన్నట్లుగా తల త్రిప్పింది. పనిమనిషిచ్చిన పళ్లరసం తాగించి కబుర్లు చెప్తూ వాళ్ళక్కయ్య వచ్చేవరకు ఉండి బయలుదేరింది సుధీర.
ఆంటీ హరిని ఈ పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్ళగలిగారు? హరిప్రియ ముఖంలో పరుచుకున్న నీలి నీడలు కళ్ల ముందు కదిలి సుధీర హృదయం సానుభూతితో కరిగిపోయింది. అదే అమ్మైతే? ఇంటికి చేరేటప్పటికీ అమ్మ, నాన్నగారు, తమ్ముడు అందరూ తన కోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తున్నారు. ఇంత ఆలస్యం అయిందేమిటి? నీకిష్టమని గుత్తి వంకాయ కూర వండాను కూడా. నాన్నగారు కూడా నీకోసం అలానే కూర్చున్నారు. భోజనానికి రమ్మంటే రాకుండా అని అమ్మ అంటుంటే ఆ ఆప్యాయతకు కళ్లల్లో నీళ్లు తిరిగింది సుధీరకు. సుగంధభరితమైన ప్రేమ పరిమళం తనను చుట్టివేసినంత అనుభూతిని పొందింది సుధీర ఆ క్షణంలో. పరీక్షలకు దగ్గరకు వస్తున్నాయని కష్టపడి చదువుతుంది సుధీర. ఆ రోజెందుకో నలతగా అనిపిస్తే కాలేజీ నుండి వస్తూనే బుక్స్ ర్యాక్లో పడేసి మంచం పైన వాలిపోయింది సుధీర. వాడిపోయిన సుధీరను గమనించిన అమృత దగ్గరకొచ్చి సుధీర పాపిట్లోని వెంట్రుకలను సవరిస్తూ నుదురు తాకి చూసింది. తన చేతులెంత గరుకుగా ఉన్నా ఆ వేళ్ల కొసల నుండి ప్రవహిస్తున్న ఆలన పాలన ఎంతో మృదువుగా హాయిగా అనిపించసాగాయి సుధీరకు. సుధీర మనసుకు నిబ్బరంగా స్వాంతనను అందిస్తున్న తల్లి మాటల్లో ఎంతో అండ ఆలంబన లభించినట్లుగా అనిపించసాగింది. తనను మాట్లాడించడానికి చేసే ప్రయత్నంలో ఆమె నవ్వుతూ పలకరిస్తుంటే సుధీరకు ఎప్పటిలా వికారంగా లేదు. ఆ నవ్వులో ప్రేమామృతం జాలువారినట్లుగా అనిపించింది. సుధీరకు ఆ రాత్రి జ్వరం వచ్చేసింది. తెల్లవారి కళ్ళు తెరిచి చూసేటప్పటికీ తన పక్కనే తననే అంటిపెట్టుకుని ఉన్న తల్లి ఆతృతతో, ఎలా ఉందే సుధీ, కొంచెం బోనవిటా కలిపివనా అని అడుగుతుంటే తల్లి ముఖంలోకి దీక్షగా చూసింది సుధీర. నిద్రలేమిలో ఎర్రబారిన కళ్ళు, చెరిగిన తల తల్లి ఆ రాత్రంతా నిద్రపోలేదన్న సంగతిని తెలియజేశాయి. అంది నిస్సత్తువతో. ఆ జ్వరంలోనే స్మాల్ పాక్స్ వచ్చేసింది సుధీరకు. బొబ్బలెక్కిన శరీరంతో బాధతో విలవిల్లాడిపోయింది. శరీరానికి మనసుకు స్వాంతన కలిగేలా అమ్మ సపర్యలు చేస్తుంటే, లాలించి ఆప్యాయతను రంగరించి తినిపిస్తుంటే, పనంతా ఏదో మొక్కుబడిగా చేసుకుని నిద్ర మాని తన పక్కనే ఉంటూ కనురెప్పలా కాపాడుతుంటే హరిప్రియ జ్వరం, ఆమె పరిస్థితి గుర్తుకొచ్చాయి సుధీరకు. అమ్మే కాక ఇంట్లో అందరూ వీలు చూసుకుని పరామర్శిస్తుంటే హరిప్రియ ఒంటరితనంతో ఎంత బాధపడిందో అర్థమైంది. తన తల్లివి విశాలగారిలా విశాల నయనాలు కాకున్నా ఆ కళ్లల్లో తన కోసం కనిపించే ఆరాటం, ఆతృత, ఆవేదన సుధీరకు ఊరటనిచ్చాయి. లాలిత్యం శరీరంలో లేకున్నా తల్లి హృదయంలో పరుచుకున్న సున్నితత్వం, మమత, సేవాధర్మం అన్నీ తల్లి సౌందర్యం పట్ల పెంచుకున్న భావాన్ని సమూలంగా పెరికివేశాయి సుధీరలో.
ఈ సందర్భంలోనే ఒకనాటి విషయం గుర్తుకొచ్చింది సుధీరకు. ఒకసారి తన నాన్నగారిని అడిగింది, అమ్మంటే మీకు అంత ఇష్టమా అని. నాన్నగారి ముఖం చిట్లించి, ఏ, ఎందుకు కలిగిందా సందేహం? చాలా ఇష్టం, గౌరవం కూడా. నా తల్లిదండ్రులను, నా కుటుంబాన్ని, మీలాంటి పండంటి బిడ్డలను ఎవరిని ఏ విధంగా చూసుకోవాలో అంతా బాగా తెలుసు, బాగా చూసుకుంటుంది. నా కోసం, నా కుటుంబం కోసం తనని తాను అంకితం చేసుకుంటూ నా బాధ్యతల్లో, జీవితంలో సగభాగం పంచుకునే అమ్మ నాకు అమృతమే సుధీర్ అన్నారు. మరి అమ్మ తండ్రితో పూర్తిగా తనలోని అభిప్రాయాన్ని చెప్తే ఏమంటారోనన్న భయంతో సగంలోనే ఆపేసింది తను. నాన్నగారు తన తల మీద చెయ్యవేసి నిమురుతూ, పిచ్చి తల్లి, వసంతకాలంలో మనం కోకిల కూజితం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఆ మధుర స్వరాన్ని వినగానే ప్రతిధ్వనిగా మనము అనుకరించి ఆనందిస్తాము. కాని కోకిల నల్లగా ఉంటుందన్న భావన, బాధ మనసులో కలుగుతున్నాయా? కోయిలలోని ఆ రాగరంజితమైన కూత దానికి ప్రత్యేకమైన అందాన్ని సంతరించి పెడుతుంది. ప్రకృతినే పరవశింపచేయగల ఆ శక్తి దానికి భగవంతుడిచ్చిన వరం తల్లి అది అన్నారు భావుకతతో నిండిపోతూ. ఆ రోజు నాన్నగారి మాటల్లోని అంతరార్థం ఈ రోజు అర్థమైంది అనుకుంది సుధీర. అవును, అమ్మ అమ్మంటే అమృతత్వమే, అందమంటే అమ్మ హృదయమే. ఎక్కడో ఏదో సౌందర్యాన్ని చూసి గొప్పగా భావించుకుంది ఇన్నాళ్ళు. తల్లి ప్రేమలోని సౌందర్యం సృష్టిలో మరెక్కడా లేదు. అర్థం చేసుకునే హృదయానికి, చూడగల కళ్లకు మాత్రమే తెలుస్తుంది అనుకుని తృప్తిగా విశ్రాంతి తీసుకుంది సుధీర. స్నానం తర్వాత అద్దంలో ముఖం చూసుకున్న సుధీర నిశ్చేష్టురాలయ్యింది. వన్నె తరిగి కళావిహీనమై మచ్చలతో గుంటలతో తనది కాని ఏదో క్రొత్త ముఖం కనిపించినట్లుగా అనిపించింది. బాధను ఆపుకోలేక, ఆ వికారమైన ముఖాన్ని చూసుకోలేక దోసెట్లో ముఖం దాచుకుంది సుధీర. కుమిలి కుమిలి ఏడుస్తున్న సుధీరను దగ్గరికి తీసుకుని గుండెల్లో దాచుకుంది అమృత. అమృత వర్షిణి అయి తలెత్తి తల్లి ముఖంలోకి, ఆ కళ్లల్లోకి చూసిన సుధీరకు చెప్పలేని భావమేదో మనసుని కుదిపేయగా తల్లి ఒడిలోకి వాలిపోయింది సుధీర. అమ్మకు కావాల్సింది నేను, నేనే, తన బిడ్డ సుధీరనే. ఎలా ఉన్నా ఆమెకు కావాల్సింది తన బిడ్డే. కన్నీళ్లు జాలువారగా నిజాన్ని గ్రహించిన సుధీర తల్లిని గట్టిగా కౌగలించుకుని ఆ అమృతవర్షిని హృదయానికి సంతోషాన్ని కలిగించింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.